హాయ్ హలో నమస్తే, నేను మీ Nellore Nawab. Welcome to our channel Nawab ab vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కువైట్ ఎడారిలో పనిచేసే వాళ్ళ రూమ్ ఎలా ఉంటుందో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. వీళ్ళైతే చాలా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ రూమ్ ఎలా ఉంటుందో అది కూడా తెలుసుకోండి, చూద్దాం పాండి. ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే ఇక్కడ పనిచేసే వాళ్ళ రూము. వీళ్ళు వచ్చి వంట వచ్చి ఇక్కడ చేసుకుంటారంట. ఈ రేకుల షెడ్ లాగుంది. దీని లోపలైతే ఫ్రిడ్జ్, ఇక టేబులు, ఇక వంట ఎక్కడ చేసుకుంటారనేది తెలియదు. ఇదిగోండి ఇక్కడ చేసుకుంటారేమో వంట. వీళ్ళు వంట సామాన్లు ఇవన్నీ ఇక్కడే పెట్టుకుంటారు. ఒక ఫ్రిడ్జ్ అయితే ఉంది, గ్యాసు, ఒక కుర్చీ, ఒక బల్ల. హాయ్ బోలో బాయ్. ఈయనే ఇక్కడ పనిచేసే ఆయన. ఆప్కా నామ్ క్యా హై?
దిలీప్.
ఈయన పేరు వచ్చి దిలీప్ అంట.
ఇండియా.
ఇండియా సే.
కోల్కతా.
ఈయన వచ్చి ఇండియా ఇండియా నుంచి కోల్కతా అంట.
కోల్కతా ముర్షిదాబాద్.
కిత్నా సాల్ సే కామ్ కర్తా ఇధర్?
दो साल.
దో సాల్ సే. ఈయన వచ్చి రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడంట. ఈయన రూమ్ వచ్చి ఇదే. ఒకసారి లోపల కూడా చూద్దాం పాండి. వీళ్ళకి కరెంట్ ఉండదు కాబట్టి వీళ్ళు నార్మల్గా జనరేటర్ యూస్ చేస్తారు. వీళ్ళకైతే సోలార్ సిస్టమ్ అయితే ఇచ్చేస్తున్నారు ఒకటి. ఇక రూమ్ లోపల అయితే చూద్దాం. ఈయన వచ్చి ఇంకో అతను. ఆప్కా నామ్ క్యా హై భాయ్?
हाँ, मेरा नाम राजू है।
రాజు.
हाँ।
ఆప్ పెహలే సౌదీ మే కియా హై, అభి నయా ఆయా ఇధర్.
हाँ, नया नया इधर आया।
ఈయన వచ్చి కొత్తగా వచ్చాడంట, ముందు వచ్చి సౌదీలో చేశాడు. ఈయన పేరు వచ్చి రాజు. రాజు ఈయన పేరు వచ్చి రాజు.
मैं राजू, मेरा नाम राजू है।
మే లోపల అందరు దేకేగా.
हाँ, मुश्किल नहीं।
వీళ్ళ రూమ్ అయితే చూడొచ్చంట, పర్లేదన్నారు. ఈ రూమ్లో అయితే ముగ్గురు ఉంటారంట. ఈ బెడ్ పైన ఒకరు, ఈ బెడ్ పైన ఒకరు, ఇంకొకటి వచ్చి ఈ బెడ్ పైన ఒకరు. ఒక టెంట్ లాగా అయితే ఉంది లోపల. వీళ్ళైతే చాలా వరకు అడ్జస్ట్ చేసుకొని అయితే ఉంటారు. ఎందుకంటే మనలాగా వీళ్ళకి పెద్ద పెద్ద రూమ్లు అయితే ఉండవు. ఈ ఎడారిలో అనేవి ఇలాంటి రూమ్సే ఉంటాయి. ఈ లైట్ల కోసం అయితే చూడండి, ఒక నాలుగు లైట్లు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడే దాని వైర్లు కూడా ఇచ్చేస్తున్నారు. చిన్న బ్యాటరీ, దీంతో వీళ్ళు పని అయితే చేస్తారు ఇక్కడ. ఆ సోలార్ సిస్టంతో ఈ బ్యాటరీ అయితే ఛార్జ్ అవుతుంది. ఈ బ్యాటరీ నుంచి ఆ నాలుగు లైట్లు అయితే వెలుగుతాయి. వీళ్ళకి ఎండాకాలంలో ఏసీ ఎలా వర్క్ చేస్తుందో తెలియదు కానీ ఈ చలికాలం అయితే పర్లేదు, కొంచెం వెచ్చగా ఉంటుంది కాబట్టి ఇక్కడే పడుకుంటారు. వీళ్ళైతే ముగ్గురున్నారు లోపల. వీళ్ళైతే చాలా కష్టపడుతూ ఉంటారు. వీళ్ళ ముగ్గురు ఏం చేస్తారంటే, ఇదొచ్చి మా బాబా వాళ్ళ తమ్ముడి ఎడారి. అంటే ఎడారి అంటే వీళ్ళ ఎడారి కాదు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా గుడారాల్లాగా వేసుకొని ఈ మేకలు, వంటెలు ఇవన్నీ అయితే ఇక్కడ సాగుతూ ఉంటారు. అవి కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఎదురుగా అయితే మేకలు అయితే ఉన్నాయి. దీన్ని పొట్టేళ్ళు అంటారా మేకలు అంటారో నాకు తెలియదు, కాకపోతే ఉన్నాయి ఇక్కడ ఒక వంద నుంచి రెండు వందల దాకా అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. వీటిని వీళ్ళు చూసుకుంటూ ఇక్కడే పని చేసుకుంటూ ఇక్కడే ఉంటారు. అలాగే ఇక్కడ వంటలు కూడా ఉంటాయి. ప్రస్తుతం అది మేసేదానికైతే వెళ్ళున్నాయంట, అవి నేను వచ్చేటప్పటికి లేవు, ఇక్కడే పని చేస్తూ ఉంటారు. ఈ ఎడారి చూసేదానికైతే చాలా వరకు చాలా పెద్దగా ఉంది అసలు. చా చాలా గుడారాలు అయితే వేసున్నారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళు కోళ్ళు, దాంతోపాటు పావురాలు, అలాగే ఈ ఇందేంది ఏమంటారు దాన్ని, కుందేళ్ళు అవన్నీ సాగుతూ ఉంటారు. నార్మల్గా ఈ కువైట్లో ఈ ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా డ్రైవర్స్ కానీ వాళ్ళ కష్టాలు వేరే, వీళ్ళ కష్టాలు అయితే అంత ఇంత కాదు. ఎందుకంటే వీళ్ళకి ఈ ఎడారే బతుకు. వీళ్ళైతే అసలు సిటీకి కూడా రారు, ఇలాంటి రూముల్లోనే వీళ్ళైతే ఉంటారు. ఎవరి పనులు అయితే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. చూశారు కదా ఎడారిలో పనిచేసే వాళ్ళ రూమ్ ఎలా ఉందో. నిజంగా అంత చిన్న రూమ్లో, ఒక టెంట్ లాంటి రూమ్లో అక్కడే తింటూ అక్కడే పంటూ అక్కడే ఉండాలి. వీళ్ళైతే నార్మల్గా సిటీలో పనిచేసే వాళ్ళైతే నెలకి ఒక సెలవు, రెండు సెలవులు అయితే దొరుకుతాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సిటీకి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి వాళ్ళ దోస్తులకి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరినీ కలిసి ఎంజాయ్ చేసి అయితే వస్తూ ఉంటారు. కానీ ఈ ఎడారిలో పనిచేసే వాళ్ళకి ఆ చుట్టీలు కూడా ఉండవు, ఆ లీవులు కూడా ఉండవు. వీళ్ళు నెలంతా ఇక్కడే కష్టపడతారు, సంవత్సరాలు ఇక్కడే కష్టపడతారు. అసలు వీళ్ళైతే సిటీ వైపు అసలు సిటీ వైపే వీళ్ళు రారు అసలు. వీళ్ళ డబ్బులు కూడా వీళ్ళ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇంటికైతే పంపించేస్తారు. వాళ్ళ అకౌంట్ నెంబర్లు తీసుకొని వాళ్ళే ఇంటికైతే పంపించేస్తారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి బాగలేకపోయినా కానీ హాస్పిటల్స్కి అయితే ఎక్కువ తీసుకొని వెళ్ళరు. ఏదైనా ట్యాబ్లెట్ ఏదో ఒకటి తెచ్చి అయితే ఇచ్చేసి ఉంటారు. అదే వేసుకొని ఒక రెండు రోజులు అటు ఇటు సర్దుకొని మళ్ళీ బాగైపోతూ ఉంటారు. అంత కష్టపడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే వీళ్ళు పడే కష్టంలో సిటీల్లో పనిచేసే వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అంత కష్టం అయితే చెయ్యరు. వీళ్ళైతే తెల్లారుతో లేచిన కాడి నుంచి ఆ మేకలు, పొటేళ్ళు, ఆ ఒంటెలు, ఆ ఆ పావురాలు, ఆ కోళ్ళు, ఆ కుందేళ్ళని చూసుకుంటూ వాటికి మేత వేసుకుంటూ వాళ్ళు అవి క్లీన్ చేసుకుంటూ ఆ తర్వాత చాలా పనులు అయితే చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ పార్టీలు అయితే జరుగుతూ ఉంటాయి ఈ ఎడారి ప్రాంతంలో. అంటే సిటీ నుంచి ఎవరిదైతే ఈ ఎడారి ఉందో వాళ్ళైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చి ఇక్కడ కూర్చుంటారు, కూర్చొని పార్టీలు అవి ఇవి చేసుకుంటూ ఉంటారు. దాంట్లో కూడా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఇవే కాకుండా ఈ ఈ మేకల్ని వీటిల్ని చూసుకునేది కాకుండా మళ్ళీ దాంట్లో కూడా వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి శాలరీస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే సిటీల్లో పనిచేసే వాళ్ళకన్నా వీళ్ళకి శాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటుంది. చాలా తక్కువ డబ్బులకే వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఎందుకు, ఏం చేస్తాం, ఇప్పుడు వాళ్ళ ఇంటి పరిస్థితులు బట్టి వాళ్ళు ఇంత దూరం వచ్చి చేసుకోవాల్సి వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే, ఈ మేము కువైట్కి రావాలి కువైట్కి రావాలి ఏ పనైనా చేస్తాము ఏ పనైనా చేస్తామని చెప్పి మొత్తుకుంటూ ఉంటారు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వచ్చేదాకా మీ పని ఏంటనేది తెలియకుండా ఉంటుంది. ఓకేనా? డ్రైవర్ అంటే డ్రైవర్ పనికైతే కొంచెం కన్ఫామ్గా అయితే ఉంటుంది, మీరు డ్రైవింగ్కే వస్తున్నారని చెప్పి. కానీ వేరే పనికి అని చెప్పి హారిస్ అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటారు. హారిస్ అంటే ఎడార్లో అయినా వదిలేయవచ్చు, లేదా ఇంటికాడైనా పెట్టుకోవచ్చు, లేదా ఇంకో ఏదో ఒక పనైనా చేపియవచ్చు. ఓకే, ఎవరైనా కానీ కువైట్కి వచ్చే ముందు వాళ్ళు తెలుసుకోండి ఫస్ట్ అసలు ఏ పనికి వెళ్తున్నాము అనేది తెలుసుకొని ఆ తర్వాత కువైట్కి అయితే రండి. మీకు తెలియకుండా వచ్చి ఇలాంటి ఎడారి పనిలో మాత్రం పడితే మాత్రం మీకు దోల తీరిపోద్ది. కొత్తగా వచ్చేవాళ్ళు కానీ కువైట్కి వెళ్తున్నాము అనే ఆత్రంలో పడి ఏమంటే అది వినేసి ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇలాంటి ప్లేసుల్లో వదిలేస్తే మాత్రం సచ్చి ఊరుకుంటారు. అందుకే కొంచెం తెలుసుకొని కువైట్కి రావాల్సిన వాళ్ళు రండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ nawab ab vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా నొక్కండి. Okay, take care.